నమస్కారం, V nine Telugu news కి స్వాగతం. నా పేరు మాధురి.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మున్సిపల్ కేంద్రంలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వర్షాకాలం మొదటి భారీ వర్షం జడ్చర్ల పట్టణం రూపురేఖలే మార్చేసింది. దాదాపు రెండు గంటల సమయం వరకు ఆగకుండా పడిన భారీ వర్షం జడ్చర్ల నుండి నాగర్ కర్నూల్ వెళ్లే రోడ్డు జలమయంలా మారిన దృశ్యం. రోడ్లపై వర్షపు నీళ్లు వరదలా రావడంతో పండ్లు ఫలాలు అమ్ముకునే చిరు వ్యాపారులకు నష్టం. ఆటోలు, కార్లు వర్షపు నీటి వరదలో టైర్లతో సహా ఇంజన్ వరకు మునిగి రోడ్లపై నిలిచిపోయిన దృశ్యాలు. రోడ్డు పక్కన ఉన్న కాల్వలు వరద నీరుతో నిండి పారుతుండగా ఆ కాల్వల నుండి పాములు బయటికి తేలి వరద నీరుని చూస్తున్న దృశ్యాలు. రెండు గంటల పాటు భారీగా పడ్డ వర్షపు నీటిలో మునిగిపోయిన ద్విచక్ర వాహనాల దృశ్యాలు. వరదపు నీరు ఎక్కువగా రోడ్డులపై నిలిచి తమ షాపులోకి వచ్చే స్థితిని చూసి భయాందోళనకు గురైన కొందరు వ్యాపారస్తులు. ఈ సంవత్సరం వర్షాకాలం మొదటి వర్షం దాదాపు రెండు గంటల సేపటి వరకు భారీగా పడడం వలన ఆనందం వ్యక్తం చేస్తున్న జడ్చర్ల మండలం చుట్టుపక్కల రైతులు.
अरे इधर जा बोलो जी इसको दीवाने को।
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.